నీ ప్రార్ధనకు జవాబు రాకపోవటానికి 7 బలమైన కారణాలు. ఇవి గ్యారంటీగా నీకు ఉపయోగపడితే ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా జాగ్రత్తగా విను. ప్రార్థన చేస్తున్నావు, జవాబు రావటం లేదు, గమనించలేకపోతున్నారు, కొంతమందికి విసుగు పుడుతుంది. ఈ విషయం తెలుసుకుంటే నువ్వు డైరెక్ట్గా దేవుని ఆశీర్వాదం పొందుకుంటావు. గమనించాలి, వాక్యం తెలుసుకోవాలి, వాక్యం వినాలా, వాక్యం అర్థం చేసుకోవాలి. దేవుని మాట వినే వారికి దేవుడు సహాయం చేస్తాడు. దేవుని మాట వినని వారిని సరిచేస్తాడు, లేకపోతే శిక్షణ విధిస్తాడు. నీ ప్రార్ధనకు జవాబు రాకపోవటానికి ఫస్ట్ రీజన్ రాంగ్ మోటివ్స్. అంటే దురుద్దేశము కొరకు దురుద్దేశముతో నువ్వు అడుగుతున్నావు, అందుకే రావట్లేదు. వాక్యం ఏం చెప్తుందంటే యాకోబు 4:3 వాక్యం ఎలా చెప్తుంది, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమై వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుతున్నారు అన్నాడక్కడ. కనుక మీకేమీ దొరకట్లేదు. వెరీ క్లియర్ వాక్యం చెప్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ మాటలు వింటున్న వాళ్ళ ఈ పాయింట్ విన్న వెంటనే నీకేం కలుగుతుంది? ఏ ఉద్దేశంతో ఇప్పుడు దాకా ప్రార్థన చేశావు? నీ ప్రార్థనలో దురుద్దేశం ఉందా? ఆ అడిగింది దురుద్దేశం కొరక, దేని కొరకు? మంచి కొరక, చెడు కొరక? కనీసం నీ ఫ్యామిలీ ఉపయోగం కొరక కాదా? నీ మందిరం ఉపయోగం కొరక కాదా? నీ ఆత్మీయ జీవితం ఎదుగుదల కోసమో కాదా? ఏ ఉద్దేశంతో అడిగావో ఆ ఉద్దేశం కరెక్ట్గా లేదు, అందుకే నీకు జవాబు రావట్లేదు. ఒక మాట చెప్తాను విను. ప్రతిరోజు ఉదయం సాయంత్రం నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, నువ్వు ఉదయం చేసే ప్రార్థన, సాయంత్రం చేసే ప్రార్థన ప్రతిరోజు అదే ప్రార్థన. ఒకసారి టెస్ట్ చేసుకో. ఈరోజు ఏ ఉదయం ఏం చేసావో సేమ్ సాయంత్రం అదే పాఠంలాగా వల్లిస్తారు. సాయంత్రం ఏం వల్లించామో మళ్ళీ రేపు పొద్దున్నే అదే. ఇది పాఠంలాగా వల్లించటం అయింది కానీ అస్సలు ప్రార్థన అనేటువంటిది అది కాదు. ఏంటి అంటే వ్యక్తిగత కారణాల కోసం, నీ మేలు కోసం, లేకపోతే సహాయం కోసం అడగొద్దని చెప్పట్లా. అసలు రొటీన్ ప్రార్థన అయిపోయింది. ఎక్కడ వెళ్ళిద్దండి దేవుడి దగ్గరికి ప్రార్థన? కాబట్టి నీ ప్రార్థనలో ఉద్దేశం కరెక్ట్గా ఉండాలి, అప్పుడు సహాయం వచ్చింది. రెండవ కారణం నీ ప్రార్థన జవాబు రాకపోవటానికి తప్పును పాపమును ఒప్పుకోని ప్రార్థన. We ask unconfessed sin in life, అందుకే రావట్లా. నీ ప్రార్థనలు ఒప్పుకోలేవు, పాపాన్ని తీసేసుకునేటువంటి ఆ మనసు లేదు. అలాంటి ప్రార్థన దేవుడు వింటాడా? రోమా 3:23 ఏమంటాయంటే, పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని ఇక్కడ క్లియర్ చెప్తున్నాడు. 1 యోహాను 1:9 ఏమంటాయంటే, మనం పాపమును ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదైన వాడును నీతిమంతుడు గనుక సహాయం చేస్తాడని క్లియర్ చెప్పాడు అక్కడ. నీ ప్రార్థనకు రిప్లై రాకపోవటానికి ఈ రెండవ రీజన్ ఒకటి.
జీవితంలో, అనుదిన జీవితంలో ఎప్పుడైనా పొరపాట్లు చేయటానికి అవకాశం ఉంటుంది. చూపు ద్వారా, మాట ద్వారా, వినికిడి ద్వారా, దేని ద్వారా అయినా సరే ఒప్పుకో. సాయంత్రం కల్లా ఒప్పుకో, క్లీన్ చేసుకో. మా ఇంటి పక్కన ఎర్ర కారు ఎప్పుడు ఒక అబ్బాయి పెడుతుంటాడు. ఒక రోజు పెట్టాడు, వారం రోజులు దాని తీల పట్ట కూడా కప్పలా, దుమ్ము కొట్టుకుపోయింది. మా సందులో పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ వెనకాల అద్దము దుమ్ము కొట్టుకుపోయిన అద్దం మీద ఏలుతో ఎలా రాశాడు, నాకు స్నానము చేపించుమని రాశాడు. అంటే ఏంటి? ఉదక స్నానం, వాక్యంతో ఉదక స్నానం, ఒప్పుకోలు ప్రార్థన. నీ ప్రార్థన అలా ఉంటేనే నీకు రిప్లై వచ్చింది, లేకపోతే రాదు. మూడవ కారణం నీ ప్రార్థన జవాబు రాకపోవటానికి, we ask God out of his will. దేవుని చిత్తములో లేనివి మనం అడగబట్టే రావట్లేదు, దేవుని చిత్తములో ఉండాలవి. యాకోబు 1వ అధ్యాయం 5 నుంచి 8 ఏమంటా అంటే, అయితే ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలని అంటాడు అక్కడ. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును అంటున్నాడు అక్కడ. అట్టి మనుషుడు ద్విమనస్కుడు కనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచరాదు. ద్విమనస్కుడివి, ద్విమనస్క, రెండు మనస్సులు, డౌట్ఫుల్ అడగటం. పౌలు యాంగిచో గారి దగ్గరికి ఇద్దరు సేవకులు వచ్చి అడిగారంట, పౌలు యాంగిచో గారు, మీరు ప్రార్థన చేస్తున్నారు చాలా రోజుల నుంచి, ఒక కుర్చీ కోసం, ఒక టేబుల్ కోసం, ఏంటంటే చాలా కాలం అయింది ఇంక రాలేదు అని అడిగారంట. అప్పుడు పౌలు యాంగిచో గారు ఏం చెప్పాడు తెలుసా? ఇప్పుడు అవి నేను ప్రార్థన చేస్తున్నాను, టేబుల్ అండ్ కుర్చీ గర్భం దాల్చిని, గర్భంలో ఉన్నాయి, గర్భం దాల్చిని, ఒక రోజు డెలివరీ అవుతాయి, వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. అది నమ్మకం అంటే, సందేహం లేకుండా అడగడం అంటే అది. ఐదో విషయం, మన ప్రార్థనకు జవాబు రాకపోవటానికి we ask in pride, అంటే గర్వంతో అడగటమే తప్పండి. ఇది చాలా మంది తెలియట్లేదు. బైబిల్లో కూడా ఒకటి రెండు సందర్భాలు ఉన్నాయి. ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేస్తా చూడండి. లూకా సువార్త 18వ అధ్యాయం 11-12లో క్లారిటీకి ఇచ్చాడు అక్కడ. పరిసయ్యుడు నిలబడి, దేవా, చోరులను అన్యాయస్తులనైనా వ్యభిచారులైనను సుంకరుల వలనను ఉండనందుకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారానికి 2 వారాలు ఉపవాసం చేస్తూ నా సంపాదన అంతట్లో దశమ భాగం నీకు చెల్లించుచున్నాను. తనలో తాను ఇలాగును ప్రార్థన చేసుకుంటున్నాడు వీడు. అందుకే జవాబు రావట్లేదు. చాలా మంది సంఘాల్లో తలనొప్పిగా తయారయ్యారు. పాపం తెలియట్లా, భలే పొగరు. డబ్బిస్తారు, పాస్టర్ గారు మేము పెత్తనం చేస్తారు. దశమభాగం ఇస్తారు, పాస్టర్ గారిని కమాండ్ చేస్తారు. డబ్బిస్తారు, సంఘంలో ఆయన మాట వినకపోతే తగాదలు పెట్టేస్తారు. ఇది ఒక పెద్ద పనికిమాలిన బ్యాచ్. ప్రార్థన చేయండి బాబు అంటే గర్వంతో ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేయమంటే ప్రార్థన చేయరు, వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్తారు. ఇదంతా ఒక పెద్ద దరిద్రం తయారైంది. పాస్టర్ గారులు కూడా సంఘంలో చెప్పలేకపోతున్నారు పాపం. చెప్తే ఎక్కడ సంఘం మానేస్తారో, లేకపోతే అలుగుతారో, హట్ అవుతారో. ఇది పెద్ద భ్రమపరచు దురాత్మ స్పిరిట్ అనమాట ఇది. నీకు గర్వంతో ప్రార్థన చేస్తే ఇప్పుడు కాదు కదా, ఏ నాటికి జవాబు రాదు. ఆరో విషయం, నీ ప్రార్థన జవాబు రాకపోవటానికి we ask without relation. దేవుడితో కనెక్షన్ లేకుండా అడుగుతున్నావు. ఉపయోగం ఏముంది?
ఆల్రెడీ కనెక్షన్ కట్ అయింది సార్, అడుగుతున్నావు రావట్లేదు. ఉదాహరణకి మనం ఫ్యాన్ వేస్తాం, స్విచ్ వేస్తాం, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది, స్విచ్ ఆపేస్తాం. ఆపేసిన వెంటనే సడన్గా ఫ్యాన్ ఆగదు. స్విచ్ ఆపేసినటువంటి 2 నిమిషాలు ఫ్యాన్ కాసేపు తిరిగిద్ది. అంటే పవర్ పోయినా కూడా ఫ్యాన్ కాసేపు తిరుగుతుంది. పవర్లెస్ ప్రార్థన, పవర్లెస్ విశ్వాసులు. ఉపయోగం ఏముందండి? నీకు దేవుడితో కనెక్షన్ కట్ అయిపోయింది, పోయింది, కానీ ప్రార్థన చేస్తున్నావు, ఉపయోగం లేదు. యోహాను సువార్త 15:7-8 అందుకే ప్రభువులా అన్నాడు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అన్నాడు. ఇష్టం లేకుండా కనెక్షన్ అవ్వకుండా ఊరికి చేసేసుకెళ్ళిపోతున్నారు చాలా మంది, అసలు తెలియట్లేదు. వాత వేయబడిన మనస్సాక్షి, పవర్లెస్ ప్రార్థనలో ఇదే పెద్ద దరిద్రం ఈ రోజుల్లో సంఘాల్లో చెప్పలేకపోతున్నారు. Because పాస్టర్లు కూడా ఒక రకంగా ఒక కోణంలో తప్పు చేస్తున్నారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే always they are preaching prosperity, prosperity దరిద్రం, ప్రాస్పారిటీ పెద్ద దరిద్రం. ప్రాస్పారిటీ లేదని చెప్పట్లేని బైబిల్లో. నువ్వు ప్రార్థనకు వచ్చేసేయి, సాయంత్రం మీ అమ్మాయికి అమెరికా సంబంధం వచ్చేసిద్ది. నువ్వు ప్రార్థన చేసుకో, మందిరానికి వచ్చేసేసి, కానుక ఇచ్చేసేసి, రేపు పొద్దున మీ అబ్బాయికి జాబ్ వచ్చేసిద్ది. Prosperity, this is very danger nowadays going on in the churches. దయచేసి దయచేసి ట్రెండ్ని మార్చండి. ఎప్పుడు ప్రాస్పారిటీనా? అసలు బైబిల్లో ఏదో ఒక 30, 40, 30% ఉంది. యేసుక్రీస్తు నమ్ముకున్నవాడు శ్రమల గుండా వెళ్తాడని ఏనాడైనా పాస్టర్ గారు చెప్తారా? ఏనాడు చెప్పరు. చెప్తే మానపడేస్తారని తెలుసు, మానైతే ఆదాయం పోయిందని తెలుసు. This is thing going on nowadays. నేను మరీ మరీ నొక్కి నొక్కి చెప్తున్నాను, ప్రాస్పారిటీ కొద్దిగానే చెప్పండి, దేవుళ్ళో వాక్యానుసారంగా నిలబడతాం చెప్పండి, కష్టాలను ఎదుర్కోవటం చెప్పండి. వాన కురుసును వరద వచ్చెను, అప్పుడు ఆ విశ్వాసి పాటు గొప్పదైందని పడిపోడు, నిలబడిపోతాడంతే. దేవుని దృష్టిలో ఫలించటమే కోరుకుంటున్నాడు. మీరు బహుగా ఫలించటం వల్ల తండ్రి మహిమపరచబడి అంటున్నాడు అక్కడ. మీరు ఫలించాలా, రైట్ వేలో అడగాల. ఇది రాంగ్ వే అడుగుతున్నారు. నెక్స్ట్ రీజను, ప్రార్థనకు జవాబు రాకపోవటానికి ఏడవ కారణం ఏంటంటే not right time, సరైన సమయం కాదు, అవుట్ ఆఫ్ టైం, అక్కడే ఫెయిల్ అవుతున్నారు. గలతీ 6:9 ఏమంటా అంటే తగిన కాలమందు పంట కోతురు అన్నాడు అక్కడ. తగిన కాలము, in the right time, not out of time. 1 పేతురు 5:6 ఏమంటాడు తెలుసా? తగిన కాల సమయమందు ప్రభువు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులుగా ఉండమంటున్నాడు. అంటే ఇక్కడ అర్థమైందో మీరు గమనించారా? ఇది చాలా ఇంపార్టెంట్.
తగిన కాల సమయమందు అంటే ఒక కాలం వచ్చింది. నువ్వు ప్రార్థన చేసిన వెంటనే నీకు జవాబు రాదు. నువ్వు ప్రార్థన చేశావు, దేవుడు దాన్ని స్టోరేజ్ చేశాడు. In his own time, in the right time, not your time, in his own time. మనం ఒక ఫ్రూట్ని కోరుకుంటున్నాం, రైట్? మన ఇళ్లలో జాంకాయ చెట్లు చూస్తుంటాం. జాంకాయ చెట్టు పెరిగిద్ది, జాంకాయ కాయ కాసిద్ది. కాయ కాసింది లేరని చెప్పేసి అది పండగ ముందే అది మంచిదో కాదో, రైట్గా ఉందో లేదో గబగబా గబగబా ఎగిరి ఎగిరి కోసుకుంటున్నారండి. ఈ ఎగరటం మూలాన కాళ్ళురి కింద పడటం వల్ల జరుగుతుంది. రెండోది ఏంటంటే ఎగిరి ఆ పండుని తగ్గిన కాల సమయంలో కోయట్లా, అది పండగ ముందే తొందరపాటు పడి కోసేస్తున్నారు. తర్వాత అసలు అది పండిందో లేదో తెలియదు, దాంట్లో కుళ్ళిపోయిందో, పురుగులు ఉన్నాయో, అసలు గట్టిగా ఉందో మెత్తగా ఉందో, పురుగులు ఉన్నాయో క్రిములు ఉన్నాయో తెలియదు. నువ్వు తొందరపడకూడదు. Right time, in his own time. నీ కూతురు విషయంలో కానీ నీ కొడుకు విషయంలో కానీ అలా చేయాలి. ఆ పండు పండనిచ్చి పరిపక్వం అయిన తర్వాత దేవుణ్ణే కోసి నీ చేతికి ఇవ్వనివ్వాలి. అప్పుడు దాకా ఎగరకూడదు, తొందరపడకూడదు. ఆయన కోసిస్తే అది ఫుల్ ప్లెడ్జ్గా ఉంటుంది. చక్కగా టైంలో అది పండి నీకు ఉపయోగపడుతుంది. తొందరపడుతున్నారు, రైట్ టైం కోసం ఎదురు చూడట్లా. అందుకే నీ ప్రార్థనకు జవాబు రావటం లేదు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఈ 7 పాయింట్స్ సూపర్గా ఉపయోగపడతాయి నీకు. చెప్పే నాకు, వినే నీకు, సంఘానికి, సార్వత్రిక సంఘానికి ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇప్పటికన్నా ఎందుకు ప్రార్థనకు జవాబు రావట్లేదో మీరు వెరీ క్లియర్గా తెలుసుకున్నారు. ఇది మీకు ఉపయోగపడిద్దని ఈ రోజు నుంచి ఈ 7 పాయింట్లు తెలుసుకుని అలాగున ప్రార్థనలో కొనసాగమని ప్రేమతో నేను మీకు తెలియచేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక, మీ ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరచునుగాక. ఆమేన్.